Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసిన 3వ తారీఖు 9వ నెల 2025 బుధవారం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 600 అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి.